ముఖ్యమంత్రి ఆదేశించిన ప్రకారం ఈరోజు ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఏదైతే నిన్న ప్రెస్లో అనౌన్స్ చేశారో దాన్ని లాంఛనంగా బోర్డులో పెట్టి వారు చెప్పినవన్నీ కూడా ఆమోదించడం జరిగింది. ఇది ఎలాబరేట్గా చెప్పాలంటే 6 మంది చనిపోయారు. బహుశా ఆ లిస్టు ఈరోజు ప్రెస్లో కూడా వచ్చింది, మీ అందరికి కూడా తెలుసు. ఇక ప్రత్యేకంగా చెప్పాలనుకుంటే ఆ 6 మంది లావణ్య విశాఖపట్నం, శాంతి విశాఖపట్నం, వడ్డేటి నాయుడు బాబు నర్సీపట్నం, రజనీ విశాఖపట్నం, నిర్మల కోయంబత్తూర్, మల్లిక సేలం. సో వీళ్ళందరికీ కూడా చనిపోయారు. వారికి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అది ఈరోజు బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు, తిమ్మక్క, ఈశ్వరమ్మ. వాళ్ళిద్దరికి కూడా 5-5 లక్షల రూపాయలు లెక్కన ఇవ్వమని ఆదేశాలు వచ్చినాయి. అది బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇక మిగిలిన 31 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2-2 లక్షల రూపాయల లెక్కన ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో అది కూడా ఇప్పుడు బోర్డులో నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనికి అనుగుణంగా అదనంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా టీటీడీ తరఫున చదువు చెప్పిద్దామని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇద్దామని కూడా చెప్పి మేము బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే ఈ యొక్క అమౌంట్ అంతా కూడా చెక్కులన్నీ కూడా ఇప్పుడు రెడీ చేశారు. రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ బోర్డు సభ్యులతో పాటు అక్కడ లోకల్గా ఉన్నటువంటి మంత్రులతో సహా వెళ్ళి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. సో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్. దీని మీద ఎన్నో రకాలుగా ఈరోజు పేపర్లలో కానీ మీడియాలో కానీ వచ్చింది. కాకపోతే ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు.
ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక గంట క్రితం ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందామని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ సంఘటనని ఎవరు పూడ్చలేంది, వాళ్ళకి ఎంత చేసినా ఏం చేసినా ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ కాంట్రాక్ట్ జాబ్ కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి తీసుకున్నారు నిర్ణయం. అది బోర్డులో కూడా పెట్టి బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. సో ఇవన్నీ కూడా చేయటం ఒక ఎత్తు, ఈ ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా చూడటం మరో ఎత్తు. కాబట్టి దీన్ని బోర్డు కూడా తీవ్రంగా సంతాపం తెలియజేసింది. ఇదంతా ప్రజలందరూ కూడా ఇది గమనించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎవరో ఒకళ్ళిద్దరి యాక్సిడెంటల్గా చేసిన తప్పే తప్ప వాళ్ళు కూడా కావాలని చేశారా అనేది రిపోర్ట్లో వస్తుంది. దానికి అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇది ఈరోజు తీసుకున్నటువంటి ఎమర్జెన్సీ మీటింగ్లో ఈ నిర్ణయాలు తీసుకోవటం జరిగింది.
సార్, అంటే ఘటన జరిగినప్పుడు అక్కడ స్పాట్లో కూడా ప్రధానంగా నిర్లక్ష్యం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. అంటే ఒక పార్క్ లో భక్తులు పంపించి కనీసం రోపు పార్టీ లేదు, అక్కడ బారికేడ్ లేవు. ఆ టైం ఒకేసారి 30 అడుగులు వెడల్పున్న గేట్ తీసే ప్రయత్నంలో ఈ ఘటన జరిగింది.
చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని మా దృష్టికి కూడా వచ్చింది. దాంట్లో అందులో ఏం అనుమానం లేదు. ఆ పొరపాట్లు జరగకపోతే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు.
అంటే పక్కనే క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా క్యూ లైన్ లో భక్తులు అనుమతించకుండా కూడా గ్రౌండ్ లోనే భక్తులు ఉంచడం కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎక్కువ నిర్లక్ష్యం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. అంటే ఒక పార్క్ లో భక్తులు పంపించి కనీసం
కూడా వచ్చింది. దాంట్లో అందులో ఏం అనుమానం లేదు. ఆ పొరపాట్లు జరగకపోతే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు.
అంటే పక్కనే క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా క్యూ లైన్ లో భక్తులు అనుమతించకుండా కూడా గ్రౌండ్ లోనే భక్తులు ఉంచడం కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎక్కువగా కూడా ఫిర్యాదు చేస్తున్నారు.
8 సెంట్రల్ 9 సెంట్రల్ పెట్టినా కానీ ఎలాంటి సంఘటన జరగలేదు. ఈ 1-2 చోట్లనే కొంచెం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల, ఆఫీసర్ ఇబ్బందుల వల్ల జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేస్తాం, చూద్దాం.
సార్, రాబోయే 7 రోజుల్లో టోకన్లు ఎలా ఇవ్వబోతున్నారు సార్ భక్తులకి?
సో ఏ రోజుకి ఆ రోజు ఇద్దాం అనేది టోకెన్ తిరుపతిలోనే అక్కడనే కంటిన్యూ చేద్దాం ఈ సంవత్సరం వరకు.
తిరుపతిలోనే ఇస్తారు సార్.
ఇప్పుడు అంత రష్ కూడా లేదు. దానికి అనుగుణంగా చర్యలు తీసుకున్నారు అధికారులు.
అయ్యప్ప స్వామి భక్తులు మామూలుగా సంక్రాంతి తర్వాత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో మళ్ళా ఏమన్నా?
దాని గురించి మాట్లాడదామండి, అధికారులతో మాట్లాడు.
సార్ కాసేపు
సార్ సీఎం గారు నిన్న చాలా స్పష్టంగానే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి మాత్రమే ఉండేది, రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేశారని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి, ఈ ఇయర్ నుంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఈ ఇయర్ నుంచి
ఈ 7 డేస్ కంటిన్యూ చేస్తారు.
ఇంప్లిమెంట్ అనేది కష్టం, ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు, చాలామంది ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఈ ఇయర్ పాత పద్ధతే కంటిన్యూ చేసి ఇక రాబోయే సంవత్సరం ఎలా చేయాలి అనేది ఆగమశాస్త్ర పండితుల్ని కన్సల్ట్ చేసి మన కమిటీ వాళ్ళందరూ కూడా కూర్చొని ఎక్స్పర్ట్స్ అంతా పిలిచి మాట్లాడి డిసిషన్ తీసుకుందాం.
అంటే
అది
సార్, అంటే మనం 10 రోజులకి 7 లక్షల మందికి దర్శనం కల్పిస్తా ఉన్నా కూడా పరిస్థితిని అదుపు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది 2 రోజులకో 3 రోజులకో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే భక్తుల క్రౌడ్ అయితే అలానే ఉంటది. అప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా చేయగలుగుతాం సార్? అంటే ఎలాంటి ముందస్తు ఏర్పాట్లతో వెళ్ళగలుగుతాం
ఏర్పాట్లో ఏమి లోపం లేదండి. ఆ ఒక రెండు ఇన్సిడెంట్లు తప్ప ఈరోజు చాలామంది ప్రశాంతంగా దాదాపు 40,000 మంది ఇప్పటికి దర్శనం చేసుకోవడం జరిగింది. అట్లేం లేదు, అది అన్నీ అదే విధంగా చూడాల్సిన అవసరం లేదు.
సార్? అంటే భక్తులు సీఎం గారికి చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ లో క్యూ లైన్లు ఉన్నప్పటికీ మమ్మల్ని వచ్చిన సమయంలో క్యూ లైన్ లోకి అనుమతించలేదు, అక్కడ మాకు ఆహార పానీయాలు అందించలేదు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరు కూడా పట్టించుకోలేదు అన్నది మెయిన్ గా ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అటు సీఎం గారికి కావచ్చు, డిప్యూటీ సీఎం గారికి కావచ్చు. మనం నెపమంతా పోలీస్ శాఖ పైకి అయితే ప్రస్తుతం నెట్టేస్తున్నాం, కానీ ఈ క్యూ లైన్
మనం ఎవరి మీద నెట్టట్లేదండి, అది ఎంక్వైరీలు తేలుతుందండి. మనం ఇప్పుడు నేను కూడా ఎవరు ఫలాని XYZ మీద నెట్టట్లేదు. తప్పిదం జరిగింది, అది ఎట్లా జరిగింది ఎలా జరిగింది అనేదే జ్యుడిషియల్ ఎంక్వైరీ.
సార్, అంటే టోకెన్లు ఉన్న వాళ్ళని తిరుమలకు అనుమతిస్తాము అని సమస్యలు.
అదేం లేదండి. నేను మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మార్నింగ్ మొన్న 11 o'clock నేను క్లియర్గా చెప్పాను, తిరుమలకు పోయే వాళ్ళని ఎవరు ఆపలేరు, ఆపరు. కానీ అక్కడ దర్శనం కావాలంటే మాత్రం టోకెన్ ఉండాలి అనేది చెప్పాను, నేను క్లియర్గా చెప్పాను ఆ రోజు.
సార్ మరోపక్క డిప్యూటీ సీఎం
సార్ జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీకి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా సార్?
అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారండి, మన కమిటీకి ఏం సంబంధం?
లేదు సార్, అంటే ఇక్కడ ఆర్గనైజ్ చేయబోయేది టీటీడీ కదా సార్ కమిటీ, అంటే కమిటీ ఎవరి ఆధ్వర్యంలో రాబోతుంది?
అది కమిటీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వస్తుంది.
సార్ కాసేపటి క్రితం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పాను చెప్పి ఒక కామెంట్ అయితే చేశారు.
సార్ కొద్దిమంది చైర్మన్ గారు,
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు, చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా.
లేదు, భక్తులు సంతోషపడతారని చెప్పి ఆయన ఉద్దేశం భక్తులు సంతోషపడతారని చెప్పి.
అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే తప్పిదం జరిగింది, అది ఎలా జరిగింది ఎట్లా జరిగింది అనేది ఎంక్వైరీ చర్యలు తీసుకుంటాం. అందులో ఏమో
టీటీడీ ఈఓలు కానీ లేదంటే అధికారులు కానీ రాసిన లేఖలు పరిగణలోకి తమకు తీసుకోలేదు, వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాల్లో చేపట్టే కార్యక్రమాలకి బోర్డుని కన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి, ఇది వాస్తవమా? ఏకపక్ష నిర్ణయాలే కారణం అది?
ఏకపక్ష నిర్ణయం ఏం కాదండి. బోర్డుకి నాకు చెప్పారు, నాకు కొంతవరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. నేను వచ్చి ఎమర్జెన్సీ మీటింగ్ కూడా పెట్టాను 2 సార్లు. అదే మీకు ప్రెస్లో కూడా చెప్పాను గతంలో.
కొంతమంది బోర్డు మెంబర్లు చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నది. నేను ముఖ్యమంత్రి కూడా ఫిర్యాదు చేశారు, బోర్డు సభ్యులను పరిగణలోకి తీసుకోలేదు ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు, ఇలాంటి శుభకార్యాలు జరిగినప్పుడు అనేది.
అలా ఏం లేదండి, అందరికి తెలిసి చెప్తున్నాం మేము.
సార్, డిప్యూటీ సీఎం గారు కూడా అధికారుల మధ్య సమన్వయ లోపం నడిచిందంటున్నారు.
అదే ఎంక్వైరీ తేరుతుంది కదా, మేము ఎట్లా చెప్తాం? రాబోయే రోజుల్లో ఎంక్వైరీ జరిగేటప్పుడు మేము ముందునే ఇట్లా జరిగింది అట్లా జరిగిందని చెప్తే ఇంక ఎంక్వైరీ ఎందుకు?
సీరియస్ కాబట్టి కదా జ్యుడిషియల్.
ఇది సీరియస్గా ఉంది కాబట్టి మనం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసింది.
కోర్టులో కూడా ఇప్పుడు ఒకరు పిల్ చేస్తే అత్యవసరంగా విచారణ చేయలేదు, కోర్టు రిజెక్ట్ చేయాలి.
చూద్దామండి, దాన్ని చూద్దామండి. మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, తొందరగా ఎంక్వైరీ కంప్లీట్ చేయమని. ముఖ్యమంత్రి ఆదేశించిన ప్రకారం ఈరోజు ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెట్టడం జరిగింది. వారు ఏదైతే నిన్న ప్రెస్లో అనౌన్స్ చేశారో దాన్ని లాంఛనంగా బోర్డులో పెట్టి వారు చెప్పినవన్నీ కూడా ఆమోదించడం జరిగింది. ఇది ఎలాబరేట్గా చెప్పాలంటే 6 మంది చనిపోయారు. బహుశా ఆ లిస్టు ఈరోజు ప్రెస్లో కూడా వచ్చింది, మీ అందరికి కూడా తెలుసు. నాయుడు బాబు నర్సీపట్నం, రజనీ విశాఖపట్నం, నిర్మల కోయంబత్తూర్, మల్లిక సేలం. సో వీళ్ళందరికీ కూడా చనిపోయారు. వారికి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అది ఈరోజు బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు, తిమ్మక్క, ఈశ్వరమ్మ. వాళ్ళిద్దరికి కూడా 5-5 లక్షల రూపాయల లెక్కన ఇవ్వమని ఆదేశాలు వచ్చినాయి. అది బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇక మిగిలిన 31 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2-2 లక్షల రూపాయల లెక్కన ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో అది కూడా ఇప్పుడు బోర్డులో నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనికి అనుగుణంగా అదనంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా టీటీడీ తరఫున చదువు చెప్పిద్దామని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇద్దామని కూడా చెప్పి మేము బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే ఈ యొక్క అమౌంట్ అంతా కూడా చెక్కులన్నీ కూడా ఇప్పుడు రెడీ చేశారు. రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ బోర్డు సభ్యులతో పాటు అక్కడ లోకల్గా ఉన్నటువంటి మంత్రులతో సహా వెళ్ళి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. సో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్. దీని మీద ఎన్నో రకాలుగా ఈరోజు పేపర్లలో కానీ మీడియాలో కానీ వచ్చింది. కాకపోతే ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక గంట క్రితం ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందామని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ సంఘటనని ఎవరు పూడ్చలేంది. వాళ్ళకి ఎంత చేసినా ఏం చేసినా ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము. సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ కాంట్రాక్ట్ జాబ్ కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి తీసుకున్నారు నిర్ణయం. అది బోర్డులో కూడా పెట్టి బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. సో ఇవన్నీ కూడా చేయటం ఒక ఎత్తు, ఈ ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా చూడటం మరో ఎత్తు. కాబట్టి దీన్ని బోర్డు కూడా తీవ్రంగా సంతాపం తెలియజేసింది. ఇదంతా ప్రజలందరూ కూడా ఇది గమనించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎవరో ఒకళ్ళిద్దరు యాక్సిడెంటల్గా చేసిన తప్పే తప్ప వాళ్ళు కూడా కావాలని చేశారా అనేది రిపోర్ట్లో వస్తుంది. దానికి అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇది ఈరోజు తీసుకున్నటువంటి ఎమర్జెన్సీ మీటింగ్లో ఈ నిర్ణయాలు తీసుకోవటం జరిగింది.
సార్, అంటే ఘటన జరిగినప్పుడు అక్కడ స్పాట్ లో కూడా ప్రధానంగా నిర్లక్ష్యం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఒక పార్క్ లో భక్తులు పంపించి కనీసం రోపు పార్టీ లేదు, అక్కడ బారికేడ్లు లేవు. ఆఖరి ఒకేసారి 30 అడుగులు వెడల్పున్న గేట్లు తీసే ప్రయత్నంలో ఈ ఘటన జరిగింది.
చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని మా దృష్టికి కూడా వచ్చింది. దాంట్లో అందులో ఏం అనుమానం లేదు. ఆ పొరపాట్లు జరగకపోతే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు.
అంటే పక్కనే క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా క్యూ లైన్ లో భక్తులు అనుమతించకుండా కూడా గ్రౌండ్ లోనే భక్తులు ఉంచడం కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎక్కువగా కూడా ఫిర్యాదు చేస్తున్నారు.
8 సెంట్రల్ 9 సెంటర్లు పెట్టినా కానీ ఎలాంటి సంఘటన జరగలేదు. ఈ 1-2 చోట్లనే కొంచెం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల, ఆఫీసర్ ఇబ్బందుల వల్ల జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేస్తాం, చూద్దాం.
సార్, రాబోయే 7 రోజుల్లో టోకన్లు ఎలా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు సార్ భక్తులకి?
సో ఏ రోజుకి ఆ రోజు ఇద్దాం అనేది టోకన్ తిరుపతిలోనే అక్కడనే కంటిన్యూ చేద్దాం ఈ సంవత్సరం వరకు.
తిరుపతిలోనే ఇస్తారు సార్.
ఇప్పుడు అంత రష్ కూడా లేదు, దానికి అనుగుణంగా చర్యలు తీసుకున్నారు అధికారులు.
అయ్యప్ప స్వామి భక్తులు మామూలుగా సంక్రాంతి తర్వాత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో మళ్ళా ఏమన్నా
దాని గురించి మాట్లాడదామండి,
సార్?
సార్ సీఎం గారు నిన్న చాలా స్పష్టంగానే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి మాత్రమే ఉండేది, రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేశారని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు.
అధికారులతో మాట్లాడు.
అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ నుంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఈ
ఈ 7 డేస్ కంటిన్యూ చేస్తారు
ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ అనేది కష్టం, ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు, చాలామంది ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఈ ఇయర్ పాత పద్ధతే కంటిన్యూ చేసి ఇక రాబోయే సంవత్సరం ఎలా చేయాలి అనేది ఆగమశాస్త్ర పండితుల్ని కన్సల్ట్ చేసి మన కమిటీ వాళ్ళందరూ కూడా కూర్చొని ఎక్స్పర్ట్స్ అంతా పిలిచి మాట్లాడి డిసిషన్ తీసుకుందాం. అది
అంటే కొద్ది.
సార్, అంటే మనం 10 రోజులకి 7 లక్షల మందికి దర్శనం కల్పిస్తా ఉన్నా కూడా పరిస్థితిని అదుపు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది 2 రోజులకో 3 రోజులకో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే భక్తుల క్రౌడ్ అయితే అలానే ఉంటది. అప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా చేయగలుగుతాం సార్? అంటే ఎలాంటి ముందస్తు ఏర్పాట్లతో వెళ్ళగలుగుతాం
ఏర్పాట్లో ఏమి లోపం లేదండి. ఆ ఒక 2 ఇన్సిడెంట్లు తప్ప ఈరోజు చాలామంది ప్రశాంతంగా దాదాపు 40,000 మంది ఇప్పటికీ దర్శనం చేసుకోవటం జరిగింది. అట్లేం లేదు, అది అన్నీ అదే విధంగా చూడాల్సిన అవసరం లేదు.
సార్? అంటే భక్తులు సీఎం గారికి చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ లో క్యూ లైన్లు ఉన్నప్పటికీ మమ్మల్ని వచ్చిన సమయంలో క్యూ లైన్ లోకి అనుమతించలేదు, అక్కడ మాకు ఆహార పానీయాలు అందించలేదు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరు కూడా పట్టించుకోలేదు అన్నది మెయిన్ గా ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అటు సీఎం గారికి కావచ్చు, డిప్యూటీ సీఎం గారికి కావచ్చు. మనం నెపమంతా పోలీస్ శాఖ పైకి అయితే ప్రస్తుతం నెట్టేస్తున్నాం, కానీ ఈ క్యూ లైన్
మనం ఎవరి మీద నెట్టట్లేదండి, అది ఎంక్వైరీలు తేలుతుందండి. మనం ఇప్పుడు నేను కూడా ఎవరు పలాని XYZ మీద నెట్టట్లేదు. తప్పిదం జరిగింది, అది ఎట్లా జరిగింది, ఎలా జరిగింది అనేదే జ్యుడిషియల్ ఎంక్వైరీ.
సార్, అంటే టోకెన్లు ఉన్న వాళ్ళని తిరుమలకు అనుమతిస్తాము అని సమస్యలు.
అదేం లేదండి. నేను మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మార్నింగ్ మొన్న 11 o'clock నేను క్లియర్గా చెప్పాను, తిరుమల పోయే వాళ్ళని ఎవరు ఆపలేరు, ఆపరు. కానీ అక్కడ దర్శనం కావాలంటే మాత్రం టోకెన్ ఉండాలి అనేది చెప్పాను, నేను క్లియర్గా చెప్పాను ఆ రోజు.
సార్ జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీకి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా సార్?
మరోపక్క డిప్యూటీ సీఎం
అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారండి, మన కమిటీకి ఏం సంబంధం?
లేదు సార్, అంటే ఇక్కడ ఆర్గనైజ్ చేయబోయేది టీటీడీ కమిటీ అంటే కమిటీ ఎవరి ఆధ్వర్యంలో రాబోతుంది?
అది కమిటీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వస్తుంది.
సార్, కాసేపటి క్రితం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పాను చెప్పి ఒక కామెంట్ అయితే చేశారు.
సార్ కొద్దిమంది చైర్మన్ గారు,
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు.
లేదు, భక్తులు సంతోషపడతారని చెప్పారు ఆయన.
చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా.
భక్తులు సంతోషపడతారని చెప్పి.
అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే తప్పిదం జరిగింది, అది ఎలా జరిగింది, ఎట్లా జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తారు. బాధ్యుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
సార్ కొద్దిమంది బోర్డు మెంబర్లు టీటీడీ ఈఓలు కానీ లేదంటే అధికారులు కానీ రాసిన లేఖలు పరిగణలోకి తమకు తీసుకోలేదు. వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాల్లో చేపట్టే కార్యక్రమాలకి బోర్డుని కన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి, ఇది వాస్తవమా? ఏకపక్ష నిర్ణయాలే కారణం అది?
ఏకపక్ష నిర్ణయం ఏం కాదండి. బోర్డుకి నాకు చెప్పారు, నాకు కొంతవరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. నేను వచ్చి ఎమర్జెన్సీ మీటింగ్ కూడా పెట్టాను 2 సార్లు. అదే మీకు ప్రెస్లో కూడా చెప్పాను గతంలో.
కొంతమంది బోర్డు మెంబర్లు చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నది. నేను ముఖ్యమంత్రి కూడా ఫిర్యాదు చేశారు, బోర్డు సభ్యులను పరిగణలోకి తీసుకోలేదు ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు, ఇలాంటి శుభకార్యాలు జరిగినప్పుడు అనేది.
అలా ఏం లేదండి, అందరికి చెప్తున్నాం మేము.
సార్, డిప్యూటీ సీఎం గారు కూడా అధికారుల మధ్య సమన్వయ లోపం నడిచిందంటున్నారు.
అదే ఎంక్వైరీ తేరుతుంది కదా. మేము ఎట్లా చెప్తాం?
జ్యుడిషియల్
రాబోయే రోజుల్లో ఎంక్వైరీ జరిగేటప్పుడు మేము ముందునే ఇట్లా జరిగింది అట్లా జరిగిందని చెప్తే ఇంక ఎంక్వైరీ ఎందుకు?
సీరియస్ కాబట్టి కదా జ్యుడిషియల్.
ఇది సీరియస్గా ఉంది కాబట్టి మనం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసింది.
కోర్టులో కూడా ఇప్పుడు ఒకరు పిల్లి వేస్తే అత్యవసరంగా విచారణ చేయగలేదు, కోర్టు రిజెక్ట్ చేయాలి.
చూద్దామండి, దాన్ని చూద్దామండి. మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, తొందరగా ఎంక్వైరీ కంప్లీట్ చేయమని చెప్పి.
కోర్టు రిజెక్ట్ చేసింది సార్.
ఓకే అండి,
అంటే డిప్యూటీ సీఎం క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పారు కదా, మరి క్షమాపణ చెప్తున్నారు భక్తులకి బోర్డు తరఫున లేదంటే అధికారుల తరఫున?
అడగాలి, మనం అడిగితే ఏం చేస్తాం?
సరే అండి, thank you అండి.
లేకండి.